కర్నూలు సర్వజన వైద్యశాల కాన్పుల వార్డులో డాక్టర్ల నిర్లక్ష్యం. నిండు గర్భిణి ఓపీని చింపి బయటకు పంపిన లేడీ డాక్టర్లు. పెద్ద డాక్టర్లు కాకుంటే కలెక్టర్కు చెప్పుకోపో అని బెదిరిస్తున్న లేడీ డాక్టర్లు. నెలలు నిండిన గర్భిణి ఉదయం పదకొండు గంటలకు ఎమ్మిగనూరు నుండి అంబులెన్స్లో కర్నూలు పెద్ద ఆసుపత్రికి వచ్చిన వైద్యం చేయని కాన్పుల వార్డులోని లేడీ డాక్టర్లు. చివరకు కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి రికమెండేషన్ ద్వారా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కాన్పుల వార్డులో అడ్మిట్ అయి పెద్ద ఆసుపత్రి సూపరింటెండెంట్ కంప్లైంట్ చేసినా పట్టించుకొని వైనం. డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణికి కానీ లోపల ఉన్న పిండానికి కానీ ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? పేషెంట్లకు కొడుకు పుడితే రెండు వేల రూపాయలు, కూతురు పుడితే వెయ్యి రూపాయలు అనాధికారంగా వసూలు చేస్తున్న లేబర్ రూమ్ సిబ్బంది నిరాశ నిస్పృహలకు లోనవుతున్న ఎవరికి చెప్పుకొని పేద ప్రజలు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని, ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఓ కాదులే, ఏడు ఏంటి పంప చూడకుండా ఎక్కడ ఏంటివి? డ్యూటీ చేస్తున్నావా లేనా? కాదు, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? లే, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? ఓపీలు ఎందుకు చింపుతావు? ఓపి ఎందుకు చింపుతున్నారు మీరు? కాదమ్మా, ఓపి ఎందుకు చింపుతారు? ఎందుకు ఆపుతారు? మీరు చేసే నిర్లక్ష్యానికి మేము మా తీ నువ్వు
మేడం మేడం మేము వీడియో తీయడం అర్థమే కరండి మేడం.
ఉండండిలే ఉండండిలే, తీసుకున్నానులే, వాళ్ళు కూడా వీడియో తీసుకున్నాను. పొద్దున పదకొండు గంటలకు వస్తే ఇంతవరకు ఆమె పేషెంట్కి క్యాత్ పెట్టకపోతుంది, సెలిన్ బాటిల్ పెట్టకపోతుంది, ఫుడ్ తినిపించకపోతుంది. నెల నిన్న నిన్న మంచిగా ఏ.